హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు, ఇవన్నీ మూసివేత. అసలు ఏం జరిగింది, ఏంటి, ఎక్కడ బంద్ చేస్తున్నారనే వివరాలన్నీ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఊపందుకుంటున్న మార్వాడి గోబ్యాక్ ఉద్యమం, రేపు తెలంగాణ బంద్. ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణలో ప్రస్తుతం మరో ఉద్యమాన్ని తలకెత్తుకుంది. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో మార్వాడి గోబ్యాక్ ఈ ఉద్యమం అయితే బలంగా వినిపిస్తోంది. ఇప్పటికే పలు తెలంగాణ వర్తక సంఘాలతో పాటు పలు ప్రజా సంఘాలు, మేధావులు కూడా ఈ ఉద్యమానికి గొంతు కలిపారు. ఈ క్రమంలోనే స్థానిక వ్యాపారులపై, ప్రజలపై అలాగే గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు దౌర్జన్యం చేస్తున్నారంటూ రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది ఓయూజేఏసీ. ఇందులో ఓయూజేఏసీ కూడా యాడ్ అయింది. రేపైతే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు అయితే పిలుపునిచ్చారు. ఈ బంద్కు అనేక వర్తక సంఘాలు, ప్రజా సంఘాలు కూడా తమ మద్దతును తెలుపుతూ బంద్లో పాల్గొంటామని ప్రకటించాయి. వరంగల్, నల్గొండ జిల్లాల్లోని పలు వ్యాపార సంస్థలు రేపటి బంద్లో పాల్గొంటున్నట్టు స్పష్టం చేశాయి. ఇదిలా ఉంటే తమపై విద్వేషపూరిత ప్రకటనలు చేస్తూ అబద్ధపు ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ మార్వాడి వ్యాపారస్తులు తెలంగాణ డీజీపీ జితేందర్ రెడ్డికి అయితే ఫిర్యాదు చేశారు. మరి రేపటి రోజున ఏం జరుగుతుంది ఏంటనేది అయితే చూడాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.